Hello guys, welcome back to HemaPavan channel. So today నేనేం చేస్తున్నానో గెస్ చేస్తారా? సో ఫైనల్గా ఇటు బొబ్బట్లు. అంటే మా బేబీ ఇప్పుడు ఏంటంటే బోర్లా పడుతుంది. సో తనకి బోర్లా పడినందుకు నేను ఇప్పుడు బొబ్బట్లు వేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా ఎక్కువ టైం లేదు, ఏంటి ఏంటి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. ఎనీవే నేను ఆల్రెడీ ఉగాది వీడియోలో బొబ్బట్లు ఎలా చేయాలో చూపించాను. సో ఫైనల్గా నేను ఏంటంటే రెడీ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని చేశాను అండ్ ఇంకొంచెం రెసిపీ ఉంది. ఇప్పుడు నేను జనరల్గా అయితే నేను ఎలా చేస్తున్నానో ఒక ఎగ్జాంపుల్గా టూ చూపిస్తాను, చూసేయండి. సో ఇలా ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తాను. ఓకే, తీసి ఇక్కడ ఆల్రెడీ నేను నెయ్యి పెట్టుకున్నాను. ఓకే, సో then ఇలా ఒక కవర్ తీసుకొని, ప్లాస్టిక్ కవర్, పాలిథిన్ కవర్ తీసుకుంటే మంచిగా వస్తుంది. సో ఇలా సో ఇంతే నెయ్యితో మనం ఏంటంటే చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఎక్కువ వేసాను ఎందుకంటే ఇవి ఎక్కువ స్టో డేస్ స్టోరేజ్ అవుతాయి కాబట్టి. సో ఇది ఏంటంటే నెయ్యి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు అంటారు కదా అవి. ఆల్రెడీ నేను మైదా పిండి నానబెట్టుకొని ఫోర్ అవర్స్ అయింది. So one more for you. So first ఇలా చేసుకున్నాక ఇలా కొంచెం తీసుకొని ఇందులో పెట్టి, నేను యాక్చువల్గా కందిపప్పు బొబ్బట్లు చేస్తున్నాను, పెస ఏంటి శనగపప్పుతో కాకుండా. And also I'm using maida, not గోధుమ పిండి. కందిపప్పుతో అసలు ఇప్పటి వరకు ఎవరు చేశారో లేదో తెలియదు. బట్ ఎందుకు చేస్తున్నానంటే బేసిక్గా శనగపప్పు అంతగా నాకు ఇప్పుడు ప్రజెంట్ సి సెక్షన్ కదా, శనగపప్పు అంతగా నాకు కరెక్ట్ కాదనిపించి గో ఏంటంటే కందిపప్పుతో కూడా చేసిన బాగా వస్తుంది అన్న హోప్తో చేస్తున్నాను. ఇవైతే నేను తినొచ్చు, శనగపప్పు అయితే ఒకటో రెండో అంటూ కంట్రోల్లో ఉండాలి, అందుకని ఇప్పుడు ఇలా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి, కాకపోతే మనము క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేయాలంతే.
మన ఇష్టం, పలుచగా చేసుకుంటామా లేకపోతే ఎలా చేసుకుంటామా అనేది. సో ఈ విధంగా ఇలా నేనైతే అన్నీ చేసేస్తున్నాను. మిగతా పిండి చూస్తా ఏం చేయాలో. తర్వాత అది.
సో ఫైనల్గా రెడ్ కలర్గా వచ్చేంత వరకు మనం ఏంటంటే ఇలా వేపుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, ఇలా ఈ కలర్లో రావాలి, క్రిస్పీగా వస్తుంది అన్నమాట నేతి బొబ్బట్లు.
ఫైనల్గా మా హస్బెండ్ అంతా రెడీ చేసేస్తున్నారు. బోర్లా పడితే బొబ్బట్లు ప్రజెంట్ అయితే అవి బొబ్బట్లు ఈ కవర్లో పెట్టాము, సో అంటకుండా. సో ఇప్పుడు బుజ్జితల్లిని మధ్యలో పడుకోబెడతామన్నమాట. సో తను బోర్లా పడ్డాన్ని మీరు చూసేద్దరు. And he is also in meeting, but తప్పదు, మాకు టైం లేదు. సో నెక్స్ట్ వీక్స్ ప్లాన్స్ ఉన్నాయి, అందుకని కంప్లీట్ చేస్తున్నాను. నేనైతే రెడీ అయిపోయాను, బట్ బుజ్జి తల్లి ఇంకా రెడీ కాలేదు, డ్రెస్ వేస్తుంది అనమాట. అయ్యి సమన్వి అయిపోయింది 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 అయిపోయింది. డ్రెస్ గానే ఉంటుంది తనకి, ఏ ప్రాబ్లం రాదు. సో అందుకని ఇది వేస్తున్నాను.
చూడండి అప్పుడు బోర్లా పడింది. చూడు చూడు చూడు, చిట్టు తల్లి చిట్టు తల్లి, ఆర్వి రెడీ చెప్పు, ఆర్వి రెడీ? చిట్టు తల్లికి ఇప్పుడు గోల్డ్ బ్యాంగిల్స్. అటు అటు ఈ బ్యాంగిల్స్ ఉంచుకో, ఈ బ్యాంగిల్స్ ఉంచుకో, రెండు బ్యాంగిల్స్ ఉంచుకో. రెడీ మమ్మో, I'm ready. ఇంకా గోల్డ్ చైన్ వేద్దామే. ఆగు ఇస్తున్నాను. అటు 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 అటు. చూడండి ఎంత ముద్దుగుందో కదా కదా. చూడండి ఎంత ముద్దుగుందో. అయ్యో మా అప్పుడే బోర్ల బోర్ల పడాలి, బోర్ల పడాలి, ఆగవు, పెడదాం ఉండు. సో ఫైనల్లీ బోర్ల పడితే బొబ్బట్లు, బోర్ల పడితే బొబ్బట్లు. బోర్ల పడతావా నువ్వు? బోర్ల పడతావా తల్లి? సో ఏంటంటే ఈరోజు స్పెషల్ బోర్ల పడితే బొబ్బట్లు అనమాట. అన్నీ ప్రిపేర్ చేశాను అండ్ బోర్లా పడుతుంది ఇప్పుడు బుజ్జి తల్లి. We are going to ready now, we are going to celebrate. మా నాన్న అప్పుడే చేసేస్తున్నాడు. ఆ టు ఆ ఆ ఉంది జారిపోతుంది. సమన్వి ఆగుమా. ఏంటది ఏంటది? బొబ్బట్లా బొబ్బట్లా బొబ్బట్లా? ఇది ఇలా ఉండు, పడుకో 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 పడుకో, ఆగు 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 ఆగవే.
అయ్యో అయ్యో, come on come on come on come on. దాయి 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 దాయి. సమన్వి సమన్వి బొబ్బట్లు అమ్మ బొబ్బట్లు దా దా దా, ఇదిగో బొబ్బట్లు దా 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 దా. శామ్ శామ్ దా, ఇదేంటి దా. బొబ్బట్లు సమన్వి బోర్ల పడితే బొబ్బట్లమ్మా నీకు. హాయ్ దా, కమాన్ కమాన్ సమన్వి. ఆ లుల్లులాయి ఇక్కడ బెడ్రూమ్లో ఉంటుంది. దా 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 దా, అది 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 అది. ఆ ఫైనల్లీ సమన్వి ఫైనల్లీ బోర్ల పడిందమ్మా సమన్వి. ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఆ చేతి ఆ చేతి దా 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 చేతి. అమ్మ ఒక చేయి మీద ఉంటుంది. చేతి చేతి తీ తీ తీ. దా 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 దా, కమాన్ కమాన్ కమాన్. దాయి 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 దాయి. హట్, బోర్ల పడ్డావమ్మా. దా తిండి. ఇదిగో బొబ్బట్లు బొబ్బట్లు తీసుకో.
ఏ సమన్వి
బొబ్బట్లు బొబ్బట్లు, క్యాచ్ క్యాచ్ క్యాచ్.
దా ముందుకు రా.
ఊ దాయి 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 దా, తీసుకో తీసుకో. Take it take it Samanvi, take it take it take it take it. చప్పరిస్తుంది. Take it take it take it take it. అది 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 ఫస్ట్ తీయని. దాయి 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 దాయి. దాయి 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 శామ్.
ఆ, బొబ్బట్లు తినే బొబ్బట్లు తినేసి బొబ్బట్లు తినేసి ఆ, అయిందా అయిందా? బోర్లా తిరిగేసావా? అయిందా? ఆట్ శామ్ ఆట్ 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 తినేస్తుంది, తినేస్తున్నావా బొబ్బట్లు? ఆ, ఆ.
సో చూసారుగా మా చిట్టి తల్లి బోర్లా పడ్డం వల్ల, సో బోర్లా పడితే బొబ్బట్లు అనేది సెలబ్రేషన్ చేసాము. సో నాకు మా హస్బెండ్ హెల్ప్ చేశారు, నేనే బొబ్బట్లు ప్రిపేర్ చేశాను అండ్ డెకరేషన్ అయితే మా హస్బెండ్ చేశారు. సో ఫైనల్గా this is how we celebrated her first milestone అనమాట. సో బోర్లా పడితే బొబ్బట్లు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా ఎంకరేజ్ చేయాలి తను నెక్స్ట్ ఫర్దర్గా సిక్స్త్ మంత్కి. సో అప్పుడు అన్నప్రసన్నకి పంగరాలు కదా. So yeah, thank you, thank you for watching this video. Bye bye.